ఇదివరకు ఎంత ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నారంటే తప్పు నాదే. ఎక్కడో ఒక పెద్ద మనిషి అన్నాడు, చిరంజీవి ఇందాక మనోడు కూడా మాట్లాడుతూ అన్నీ సైలెంట్గా చేస్తుంటాడు, బందాక తెలియవు అని ప్రకాష్ రాజు మాట్లాడినప్పుడు, నేను ఉండంగానే ఏదో జరిగింది అన్నప్పుడు తను 2-3 సార్లు చూస్తుంటాడు. అలాగా ఎవరికైనా అవసరం వస్తే కామ్గా వెళ్ళి ఇచ్చేయడం తప్ప దానికి పెద్ద పబ్లిసిటీగా నాకు ఏదో చిన్న ఇబ్బంది, ఎందుకంటే మనకు ఉండే డబ్బులు మనం ఇచ్చేది ఎంత వృధా భక్తిగా నా ఫీలింగ్ నాకు. కానీ ఎవరో ఒక పెద్ద మనిషి అన్నారు, చిరంజీవి చేసేదానికి ప్రచారం అక్కర్లేదయ్యా, కానీ సమాచారం కావాలి కదా. సమాచారం అనేది ఎందుకు కావాలంటే దాన్ని చూసి 10 మంది ఇన్స్పైర్ అవుతారు, 10 మంది మోటివేట్ అవుతారు, 10 మంది ఇంకొక 10 మందికి సేవ చేయడానికి అవకాశం లభిస్తుంది కదా. అది చెయ్యాలి, ఎందుకంటే ఆయన ఇంకా చూస్తుంటారు అందరూ, ఆయన ఏం చేస్తే అది చేద్దామని ఇదిలో ఉంటారు. అలాంటి భావంతో ఉండే వాళ్ళకి చిరంజీవి ప్రచారం చేసుకోక్కర్లేదు, కానీ సమాచారం మాత్రం మాకు ఇవ్వాలి. అది నన్ను మోటివేట్ చేస్తుంది. అందులో ఏ కార్యక్రమం చేసినా సరే 10 మందికి తెలిసి వచ్చేలాగా నేను నా స్టైల్లో చేస్తున్నాను. అలా చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచే ఆక్సిజన్ బ్యాంక్ కూడా బయట నుంచి కొన్ని ఫండ్స్ వచ్చినాయి. సిసిసి కూడా అలాగే ఎంతోమంది నా స్నేహితులందరూ కూడా దాంట్లో కంట్రిబ్యూట్ చేశారు. ఈ రోజున వీళ్ళు చేస్తున్న ఈ టీఎస్ఏ చేస్తున్న ఈ కార్యక్రమంలో మా తమ్ముడు తమన్ తను ఇన్స్పైర్ అయ్యి ఇదే హాస్పిటల్కి తను సెపరేట్గా ఒక ప్రోగ్రామ్ చేసి వచ్చిన మొత్తం నాకు ఇస్తానంటే కనుక ఎస్, మీకు అందరి ఆశీస్సులు ఉంటుంది, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటుంది. సంతోషం. Thank you very much.
Thank you, thank you so much.